Praise the Lord. Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ క్రీస్తు యేసు నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ప్రకటన చేయటం కొరకు ఈ రీతిగా మీ మధ్యకు వచ్చాను. ప్రతి నెల పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో మన విజయవాడ మహాపట్టణంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. నవంబర్ నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం తెలుసు కదా, జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం. ఇప్పటికీ ఈ ఆరాధనలో మీ కుటుంబాలతోనే కాక అనేకులతో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు. ఈసారి మీరే కాకుండా అనేకులతో రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోనండి. ఒక్కొక్కరు అనేకులు తీసుకురండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోనండి. దేవుని దీవించును గాక. Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభములు. calvarymaargam పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మన తార్నాక నందు తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ హాల్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. నవంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. కుటుంబాలతో కలిసి రండి. ఇప్పటికి వేలాది మంది ప్రజలు వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నారు, గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? చీకటి దురాత్మ చేతబడి శక్తులతో పీడించబడుతున్నావా? భయంకరమైన రోగాల చేత పీడించబడుతున్నావా? విడుదలకే తరలిరండి. Praise the Lord. Ongole Ongole పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ నా ప్రత్యేకమైన క్రీస్తు యేసు నామములో శుభములు. calvarymaargam పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ఒంగోలు పట్టణంలో జరుగుతుంది. గడిచిన మాసంలో జరగవలసిన ఒంగోలు పట్టణపు ఆరాధన తుఫాను కారణంగా వాయిదా వేయబడింది. తిరిగి ఆ ఆరాధన నవంబర్ పదకొండవ తేదీ అనగా రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరుగుతుంది. నవంబర్ పదకొండవ తేదీ మీ కుటుంబాలతో రండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. కుటుంబాలతో తరలి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్నావా? కదిలి రండి, అద్భుతాలు పొందుకునండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? మరి మన దేవుడు మనల్ని ప్రేమించి ఇస్తున్న ప్రతి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారని నేను నమ్ముతున్నాను. మరి ప్రతి వాగ్దానము చేసిన దేవుడు ప్రతి వాగ్దానమును మన జీవితంలో ఆయన నెరవేర్చే గొప్ప దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అందుకే నమ్మకంతో వాగ్దానాలు ఎత్తిపట్టి మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అలాగే ఈ దినము కూడా శ్రేష్టమైన వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. మరి కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం అండి. మన దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా సఫలపరిచే దేవుడు. ఆయన సన్నిధానంలో మనం చేసే ప్రతి ప్రార్థన కూడా మన దేవుడు వింటున్నాడండి. మన ప్రార్థన ఆలకిస్తున్నాడండి. మీ యొక్క ప్రార్థన వినకుండా ఉన్నట్లు నా చెవులు మందం కాలేదని ప్రభు అంటున్నారు కదా. అవునండి, మన దేవుడు మన ప్రార్థనలన్నిటినీ వినే దేవుడు. ఆయన మనకి జవాబులు ఇచ్చే దేవుడు. మనం ఏ విషయం కోసం మనం ప్రార్థిస్తున్నామో, మరి ఏ సమస్య కోసం మనం ప్రార్థిస్తున్నామో, ఏ పరిస్థితి కూర్చి ప్రార్థిస్తున్నామో అన్నిటిని కూడా దేవుడు మరి విని మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. మనం ప్రార్థిస్తున్న దేవాది దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని పిల్లలారా, నీ ప్రార్థన వ్యర్థం కాదు. ఆయన సన్నిధానంలో నువ్వు చేసే ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. ఖచ్చితంగా నీకు జవాబులు ఇస్తుంది. ఖచ్చితంగా అది సఫలమవుతుంది. నువ్వు దేనికోసం ప్రార్థిస్తున్నామో ఆ ప్రార్థన సఫలమవుతుంది. దేవుని మందిరంలో హన్నా దేవుని దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకున్నప్పుడు ఆమె ప్రార్థన సఫలమైంది కదా. తన బిడ్డ కోసం, అయ్యా నా నింద కొట్టివే, నా గర్భాన్ని దర్శించయ్యా, నాకొక్క కుమారుని భయ్యా, నా నింద తీసివే అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఆమె ప్రార్థన విన్నారు కదా. ఆమె ప్రార్థన సఫలం చేశారు. యబ్బేజు ప్రార్థించాడు, అయ్యా నా స్థితిని మార్చు, నా పరిస్థితిలో మార్చు అని దేవుణ్ణి అడిగినప్పుడు యబ్బేజు ప్రార్థన కూడా సఫలమైంది కదండి. అది వ్యర్థపరచబడలేదు. అలాగే ఈ వాగ్దానం వింటున్నా మరి నీవు ఏ ఏ విషయాల కొరకు దేవుని సన్నిధానంలో మీరు ప్రార్థిస్తున్నారు? ఒకవేళ నా ప్రార్థన వినట్లేదు దేవుడు, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, అందుకే ఈ కార్యం జరగట్లేదు అనుకుని కృంగిపోయి ఉన్నావేమో. నువ్వు కృంగిపోవద్దు నాన్న.
నీ ప్రార్థన దేవుడు వింటున్నారు. నీ ప్రార్థన సఫలం అవబోతుంది ఖచ్చితంగా. నువ్వు దేని కోసమై, ఏ విషయం కోసమై, ఏ పరిస్థితి కోసమై, ఏ అవసరత కోసమై, దేనికోసమై నువ్వు ప్రార్థిస్తున్నామో అది ఖచ్చితంగా దేవుడు సఫలపరచబోతున్నారు. మరి ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తున్నావా? నమ్ముతున్నావా? యేసయ్యా, నా ప్రార్థనను సఫలం చేస్తున్నందుకు నీకు వందనాలు యేసయ్యా, thank you యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఈ వాగ్దానాన్ని ఎత్తుబట్టి ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో గొప్ప కార్యాలను చేయబోతున్నారు. మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా అండి? Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడగు దేవా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈరోజు నేను మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే నీకు వందనాలు ప్రభా. మా ప్రార్థనలు సఫలం చేసే గొప్ప దేవుడు నీకు వందనాలయ్యా. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా, ఇదిగో నీ బిడ్డలు ఏ ఏ విషయాల కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనలకు జవాబులు అనుగ్రహించబడును గాక. తండ్రి, బిడ్డలు లేని వారికి బిడ్డలు యేసు నామములు అనుగ్రహించబడును గాక. అప్పు బాధలో ఉన్న వారికి అప్పులు కాడు విరగ్గొట్టబడును గాక. అయ్యా, ఉద్యోగాల్లో ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ దయచేయండి. వ్యాపారాలు దీవించండి, చేతి పని దీవించండి, వ్యవసాయ పని దీవించండి ప్రభా. నాయన, వివాహం కాని పిల్లల కొరకు ప్రార్థిస్తున్న మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. అయ్యా, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి అయ్యా. కోర్టు కేసులు విజయం దయచేయండి. భూ సంబంధమైన సమస్యలు పరిష్కారం అగునుగాక అయ్యా. ఈరోజు ప్రభా మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.